You know something, మిమ్మల్ని ఫస్ట్ టైం చూసినప్పుడే బాగా కావాల్సిన వాళ్ళ, తెలిసిన వాళ్ళ అనిపించారు. I think it's because of your eyes. వాటిని చూస్తుంటే మనకు దగ్గర వాళ్ళన్న ఫీలింగ్ కలుగుతుంది. ఈ కాంప్లిమెంట్ మీకు రొటీన్ గా అనిపించినా బట్ it's నిజం అండి.
చాలా thanks అండి. Really it's a pleasure to meet you. ఇంత టైం స్పెండ్ చేసినా ఏమాత్రం ఫ్లర్టింగ్ లేకుండా జెన్యూన్ ఫ్రెండ్ లా బిహేవ్ చేస్తున్న ఫస్ట్ పర్సన్ మీరే నా లైఫ్ లో.
అమ్మాయికి అర్థమయ్యేలా చేస్తే ఫ్లర్టింగ్, అర్థం కాకుండా చేస్తే ఫ్రెండ్షిప్. దీని ఎఫెక్ట్ నువ్వు అమెరికాకు వచ్చాక స్టార్ట్ అవుతుంది.
తు ఫోన్ రఖ్ రే. అరే మేడం గారు విమానం సే బయటకు ఆగారే, ఫోన్ రఖ్. నమస్తే అమ్మా, విమానంకి ప్రయాణం బాగా జరిగింది.
నమస్తే.
మీరు అడిగిన ఫోన్.
Your phone.
ఏంటిది?
నేనే పగలగొట్టాను.
No no no, I'm not going to take this.
If you say no, we're not going to be friends anymore. Please take it.
Okay, ఇక్కడ క్యాబ్స్ ఎక్కడ దొరుకుతాయి?
ఎక్కడికి పోవాలి సాబ్?
వెంకటాపాలెం.
ఏక్ మినిట్ సాబ్.
ఏ, it's later model than my phone.
అరే చక్రం, మీకి ఊరికి గిరాకీ. అరే గోలా చేయకుండా గబ్బకని హోటల్కి ఆవు. తాగుబోతు పగల్ వాడు ఆధా గంటమే వచ్చేసాడు సాబ్. ఈలోపు మీరు కూడా హోటల్కి ఆకి కొంచెం ఫ్రెష్ అవ్వచ్చు కదా సాబ్.
Yeah, please come.
Right.
నేను లేకే ఆతా మేడం. వీళ్లే మేడం పిల్లలకి తల్లిదండ్రి.
నమస్తే అండి. పిల్లలు ఎక్కడా?
సారీ అమ్మా, కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారు.
మమ్మీ చంపేస్తారు మమ్మీ, ప్లీజ్ మమ్మీ.
ఎవరండి ఈ పిల్లలు?
చెప్పా కదా హెల్త్ బాలేదు, డాక్టర్స్ హోప్ వదిలేశారని. వీళ్లే.
వాట్?
చావుకు దగ్గరవుతున్నావన్న విషయం కూడా ఆ పిల్లలకు తెలీదు. మా మేకవిష్ ఫౌండేషన్ ద్వారా వీళ్ళని అమెరికాకి తీసుకెళ్లి అక్కడ చూడాలనుకుంటున్న ప్లేసెస్ అన్ని చూపించి వీళ్ళ చివరి కోరికలు తీర్చాలి. అందుకోసం నేను ఇక్కడికి వచ్చాను.
ఏమోనండి, ఇంత అందము వయసు పెట్టుకుని లైఫ్ ఎంజాయ్ చేయకుండా ఈ గోల్ ఏంటో నాకు అర్థం కావటం లేదు.
ఒక మనిషి ఆఖరి కోరిక తీర్చి సంతృప్తిగా కన్నుమూసే అవకాశం ఇవ్వడం కంటే గొప్ప సాటిస్ఫాక్షన్ ఇంకేముంటుందండి.
I don't understand this. Traffic too much గా ఉంది. డ్రైవర్ సేఫ్ కదా?
పక్కా సేఫ్ సాబ్.
రండి సార్. ఓ నమస్తే సార్. నమస్తే.
ఏంటి తాగున్నాడా?
నై పీ లియా తో వాడికి చూపు మందు మీద रहता సాబ్, అగర్ పీ లియా తో డ్రైవింగ్ మీద रहता.
అవును.
आप ధైర్యంగా జాయే సాబ్, मैं देख लेता हूँ.
Are you sure?
Are you sure sir? My self driving single and no accident. Please come.
చలియే సాబ్.
మీరు ఇండియాకు ఫస్ట్ టైం అంటగా?
అవును.
Welcome to India.
Thank you. పోనీ.
సార్, ఒక సిగరెట్ ప్యాకెట్ ఉంటే ఇవ్వండి సార్.
I don't smoke. అదే నేను సిగరెట్ తాగను.
పోనీ సిమ సరుకుంటే ఇవ్వండి సార్. అదే మందు సార్, మందు.
మస్ట్గా తాగే అలవాట్లేదు, తీసుకురాలేదు.
మీ గురించి కాదు బాబు, ఇక్కడోళ్ళ గురించి తెచ్చుంటారు కదా.
నేను తేలేదు. అలా తేవాల్సిన రూల్ ఏమైనా ఉందా?
రూల్ అంటారేంటండి, ఆచారం అండి. అరే ఫారెన్ నుంచి వచ్చినప్పుడు ఒక వాచ్, ఓ ఫుల్ బాటిల్, సెట్ బాటిల్స్ ఏమైనా తేవాలిగా, పద్ధతి అదే.
అంటే కంపల్సరీగా తీసుకురావాలా?
తీసుకురాపోతే హట్ అవుతారు సార్.
అయితే ఒకసారి వెనక్కి తిప్పు.
అంటే ఇక్కడే కొని ఇక్కడే చేతిలో పెడతామా అంటే గుర్తుపట్టలేనంత ఎర్రి పప్పలమా సార్. అబ్బా ఎన్ఆర్ఐలు మీరు అంతబ్బా.
పోనీ పక్కన ఒకసారి ఆపు. ఎంట్రీలోనే నేను వాళ్ళకి దగ్గర అయిపోవాలి, లేకపోతే 4 రోజుల్లో 25 కోట్లు రావడం కష్టం. Do something Chandu.
IT అల్లుడు.
ఇంత లేట్ అయిందే నానా?
తాతయ్యకి ఆరోగ్యం బాగుండాలని గుడిలో పూజ చేయించి వస్తున్నా తాతయ్య.
మీరు ఉన్నారు. ఏనాడైనా మా నాన్న ఆరోగ్యం బాగుండాలని పూజ చేయించారా? ఎంతైనా రక్త సంబంధం రక్త సంబంధమేనండి.
సార్ అదే.
ఓహో ఇదిగో, బాయ్.
ఎన్ఆర్ఐ.
రిపోర్ట్స్ అవి నార్మల్ ఉన్నాయి సార్. మెడిసిన్స్ మాత్రం కంటిన్యూ చేయండి.
రెస్ట్ తీసుకోకుండా ఈ ఫైల్స్ ఏంటి తాతయ్య?
ఏం రెస్ట్ లేరా? ఈయనేదో చదువుకున్నాడు, ఫ్యాక్టరీ చూసుకుంటాడని పెద్దత్తకిచ్చి పెళ్లి చేశాం. మా కర్మకి అకౌంట్ చూడడం కూడా తెలీదు.
ఎంత తెలివైన వాడికైనా అప్పుడప్పుడు ఎక్కువ తక్కువ రావడం సహజమేనండి.
మనం ఇచ్చే చోట 10 ఎక్కువ ఇస్తాడు, తీసుకున్న చోట 5 తక్కువ తీసుకుంటాడు. మొత్తం లాసే.
నువ్వు నోరు మీరా.
నిన్నే.
ఏమిటో మా అన్నయ్య కొడుకుని పట్టుబట్టి నేనే మీ చిన్నతకిచ్చి పెళ్లి చేశాను. ఆఫీసులో కూర్చోరా అంటే డ్రైవర్ల వెనక పనోళ్ళ వెనక తిరుగుతున్నాడు.
అత్తయ్య, I'm union leader.
ఏడ్చవలేరా, మీరిద్దరూ సక్రమంగా ఉంటే ఆయన ఫైల్స్ చూడాల్సిన అవసరమేంటి? ఇద్దరూ ఇద్దరే, ఎందుకు పనికిరారు.
ఆ రబ్గాడి తెలివి తక్కువ పనుల వల్ల నాకు పరువు పోతుంది. వాడిని ఒక్కనే తిడితే బాగోదని నన్ను కలిపి తెచ్చటం, నలుగురు నవ్వటం ఇదో పెద్ద నసైపోయింది నాకు.
అంత లేదురా కొత్త. నా ఈ తెలుగు తక్కువ పనులైతే నీవు ఏకంగా కంపెనీకి నిప్పెట్టే పనులురా. ఏదో నేను యూనియన్ లో ఉండబట్టి నేను కాసుకొస్తున్నాను.
అబ్బో కాసాడాయో యాపిల్ పళ్ళు బాగా కాయించావుగా మామయ్య. కాశ్మీర్ లో యాపిల్ అయితే అర్ధ రూపాయే, ఇక్కడేమో 22 రూపాయలు అని చెప్పి యాపిల్ తోట వేసి లాభమే లాభం అన్నావు. పంట వేస్తే ఏమైంది? పెంట అయింది. అక్కడ గడ్డి మొక్క కూడా మొలవలేదు కదరా గంగిరెద్దదవా.
ఒరేయ్, నేను చేసిన పనికి విప్లవాత్మక రైతన్న అని బిరుదన్న ఇచ్చారా. తమరేం పీకారంట? ఎవడో ఉగండా నుంచి 100 కోట్ల లాటరీ వచ్చింది, ఖర్చులు కోటి రూపాయలు పంపించమంటే ఎగేసుకుని కట్టావు. మరి ఇప్పుడు ఏమైంది? వాడు వెనక్కి తిరిగి బోర్డు చూపించాడు, చికెన్ బిర్యానీలో పప్పు నెయ్యేసుకుని తినే దద్దమ్మని.
ఇంకెందుకండి ఈ గొడవలన్నీ? మా అల్లుడు వచ్చాడుగా, కంపెనీ పనులన్నీ వాడు చూసుకుంటాడు. ఇంకా మీ ఇద్దరు రిలాక్స్ అయిపోండి.
అబ్బో వచ్చేసాడని అప్ చెప్పేస్తా మరి, మా ప్లాన్లు మాకుంటాయి.
హలో తాతయ్య.
కూర్చో నాన్న, కూర్చో.
ఏమైందండి?
బావ గుర్తొచ్చాడే. పాప మామయ్య గారు బావ పెళ్లి చూడాలని ఎంతో ఆశపడ్డారు. అల్లుడు నీకు ఓకే అయితే నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను.
ఈ అమ్మాయి అయినా బాగుండేది, బాల్య వివాహం చేసి ఉండేవాడిని. దరిద్రుడా.
అల్లుడేంటి ఏం మాట్లాడట్లేదు?
ఏందన్నా మాట్లాడేది? ఏ ఆలోచించుకున్న టైం కూడా ఇవ్వా? అసలు అల్లుడికి పెళ్ళైందో లేదు కనుక్కున్నావా?
Correct idea. I mean correct గా చెప్పారు మామయ్య. నాకు ఆల్రెడీ పెళ్ళైంది.
బాగైంది.
మరి అమ్మాయి ఏది చందు?
నేను రావడమే ఫస్ట్ టైం కదా, ఈసారి వచ్చినప్పుడు వస్తుంది. రేయ్ Bharat, all okay man.
Our things.
ఆస్తి మొత్తం ఇద్దరు అత్తయ్యల పేరు మీద పెట్టాడంట్రా. ఒక 200 కోట్లు మాత్రం మా నాన్న పేరు మీద ఒక చారిటబుల్ ట్రస్ట్ పెట్టారంట. ఆ ట్రస్ట్ డబ్బైనా ఓకే. 4 రోజుల్లో అంతా సెటిల్ చేసి వచ్చేస్తాను. Okay, don't worry, bye.
ఒకసారి ఆ కుర్చీలో కూర్చోనాన్న.
ఇప్పుడు అవన్నీ ఎందుకులే తాతయ్య.
ఈ సీట్లో మీ నాన్న కూర్చుంటే చూడాలని ఎంతో ఆశపడ్డానురా. అది ఎలాగో తెరలేదు. కనీసం నువ్వైనా కూర్చుంటే.
అదేంటి తాతయ్య?
మీ నాన్న విషయంలో నేను చాలా తప్పు చేశానురా. ఊరంతా నా మాట వింటుంటే నువ్వెందుకు వినవని పంతానికి పోయాను. నువ్వు అక్కర్లేదు పొమ్మన్నాను. వాడే వస్తాడని నేను రమ్మంటానని వాడు నా తప్పు తెలుసుకునేసరికి 10 ఏళ్లు పట్టింది. మీ నాన్నమ్మకి జబ్బు చేసి ప్రాణం మీదకి వచ్చినప్పుడు తల కొరివి పెట్టడానికి కొడుకు కూడా లేడే అని బాధేసింది. మీ అడ్రస్ తెలుసుకునేసరికి వాడే పోయాడు. నువ్వు అనాథగా బ్రతకటానికి నేనేరా కారణం. నన్ను క్షమించు నాన్న.
అంత మాటలు ఎందుకు తాతయ్య, ఊరుకో.